ఉదయకాల ప్రార్ధనmorningprayer మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు. సర్వ సృష్టిని సృజించిన గొప్ప దేవ స్తోత్రాలు. సర్వాధికారి, సర్వాంతర్యామి, సార్వభౌముడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, గత రాత్రి అంతయు దేవా నీ సజీవ రెక్కల క్రింద మమ్మల్ని అందరినీ క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని నడిపించండి యేసయ్య. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏం ప్రయత్నించినా, ఎన్ని ప్రయాణాలు చేసినా తండ్రి మాకు తోడై మమ్మల్ని మాకంటే ముందుండి మీరు నడిపించమని ప్రార్థించుచున్నాం తండ్రి. గొప్ప దేవ, మా ఆలోచనలు మా తలంపులు కాదు, నీ ఆలోచన నీ తలంపుల చొప్పున ఈ దినమంతయు మేము మెలకువ కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. అవును యేసయ్య తండ్రి, చాలామంది ఏమనుకుంటారంటే దీనత్వాన్ని ఒక బలహీనతగా, ఓడిపోయిన స్థితిగాను చూస్తారు తండ్రి. దేవా, దీనులంటే అత్యంత తగ్గు స్థితికి వెళ్ళుట ద్వారా అత్యున్నతమైన మహిమలోనికి వెళ్ళిన వారే దేవా ఈ దీనులు లేక సాత్వికులు. అవును యేసయ్య, బలహీనతే వీరి యొక్క బలము తండ్రి. ఇలాంటి వారు అరణ్యాలను కాల్చివేయకుండా ప్రజలకు వెలుగును వెచ్చదనాన్ని ఇచ్చే అగ్ని వంటి వారిగా అందరికంటే మించి తన్ను తాను దీనుడుగాను దరిద్రుడుగాను తండ్రి మిమ్మల్ని యేసయ్య మీరే మీ జీవితంలో మాకు కనుపరిచారు. యేసయ్య, మీ దీనత్వము సిలువ మరణం వరకు వెళ్ళింది. ఆ మరణంపై విజయము పొందుకొని మాకు మార్గదర్శకంగా తిరిగి లేచారు తండ్రి. స్తోత్రాలు యేసయ్య. నిజముగా తండ్రి, దీనులు తప్పక భూమిని స్వతంత్రించుకుంటారు అంటున్నావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున ప్రభువా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో, ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క తలంపులు ప్రభువా సఫలమగులాగున సహాయము చేయండి. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండండి. వారి ఆరోగ్య విషయంలో మీరే తోడై ఉండమని ప్రార్థించుచున్నాను తండ్రి. నీకే వందనాలు యేసయ్య. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. పరిశుద్ధుడవైన యేసయ్య, నీకే వందనాలు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి, అప్పు బాధల్లో ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. దేవా, గర్భఫలము లేని ప్రతి దంపతులకు మీరు సహాయం చేయండి, గర్భఫలమును దయచేయండి తండ్రి. మహోన్నతమైన రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్న పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు, వారికి చక్కటి సహాయమును దయచేయమని ప్రార్థించుచున్నాను యేసయ్య. తండ్రి స్తోత్రాలు దేవా. ఈ దినమంతా తండ్రి పెద్దలను, చిన్నలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా రాకపోకల యందు యెహోవా హస్తం తోడై ఉండుగాక అని ప్రార్థించుచున్నాను. పరిశుద్ధుడవైన యేసయ్య, పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనుల్లో తండ్రి, వారి జాబ్ విషయంలో, బిజినెస్ విషయంలో ప్రభా, వారు చేస్తున్న కూలి పని విషయంలో, మరే పనైనా ప్రభా, రైతులను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనుల్లో ఉన్న ఒత్తిడిని తొలగించి శాంతి సమాధానము కలిగి ఆ పనులలో వారు దీవించబడలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అలాగే దేవా, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన బలంతో ప్రభా మీకు మరింత దగ్గరగా జీవించలాగున సహాయము చేయండి. వారి చదువు విషయంలో తోడై ఉండండి, వారి వివాహ విషయంలో తోడై ఉండమని ప్రార్థించిన. అలాగే పెద్దలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై ఉండండి యేసయ్య. వృద్ధాప్యంలో ప్రభా ఒంటరిగా ఉంటున్నప్పుడు కృంగుదలతో ఉంటారు కనుక ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండమని ప్రార్థించున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి. వారు చేస్తున్న పరిచర్యను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి దేవా, తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి, ఆశీర్వదించండి, దీవించండి యేసయ్య. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో మాకు తోడై మాకు ముందుండి నడిపించమని తండ్రి. సాయంకాలము కలుసుకునేంతవరకు మీ కృపాక్షేమములు మాకు దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.